వరంగల్ జిల్లా వర్ధన్నపేట ప్రభుత్వాసుపత్రి వైద్యులు కాలం చెల్లిన మందులు ఇవ్వడంతో ఓ వ్యక్తి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. రాయపర్తికి చెందిన యాభై ఏళ్ల అశోక్ అనారోగ్య సమస్యలతో ఆసుపత్రికి వెళ్లాడు. వైద్యులు పరీక్షలు జరిపి మందులు ఇచ్చారు. ఇంటికి వచ్చి వాటిని వేసుకున్న అశోక్కు కళ్లు తిరగడంతో పాటు కాళ్లు చేతులు లాగాయి. మరోసారి డాక్టర్ ఇచ్చిన మందులను పరిశీలించడంతో కాలం చెల్లినవి ఇచ్చినట్లు గుర్తించారు. ఆసుపత్రి వైద్యులు వ్యవహరించిన తీరుపై బాధితుడి కుటుంబ సభ్యులు, బంధువులు ఆందోళనకు దిగారు. ప్రైవేటు ఆసుపత్రికి వెళ్లే స్తోమత లేక ప్రభుత్వాసుపత్రికి వస్తే ఇక్కడి వైద్యులు తమ ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని మండిపడ్డారు. కాలం చెల్లిన మందులు ఇచ్చిన వైద్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మాది రాయపర్తి. జ్వరం వస్తుందని వర్ధన్నపేట గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాను. టెస్టులు చేశారు. టెస్టులు చేసి టాబ్లెట్ ఇచ్చిండ్రు. ఇంటికి పోయి వేసుకున్న వేసుకున్న తర్వాత కళ్ళు తిరిగి ఇంత చాలా కాళ్ళు చేతులు గుంజుతా అంటే ఇట్లా ఎందుకు అవుతుందని టాబ్లెట్ వేసుకున్నాక చూస్తే టాబ్లెట్లను డేట్ అయిపోయి ఉన్నది, ఎక్స్పైరీ డేట్ అయిపోయి ఉన్నది. మళ్ళీ వచ్చి హాస్పిటల్లో డాక్టర్ని అడిగితే వేరే ఇంజక్షన్ వేసి ట్రీట్మెంట్ చేస్తారు ఇప్పుడు.
టెస్ట్ల కోసం అని చెప్పేసి టెస్టులు బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ రాసిండ్రు. ఉదయం పది గంటల నుండి ఒంటి గంట వరకు టెస్టుల కోసం వెయిట్ చేసి మెడిసిన్ తీసుకొని పోయినాం. టెస్ట్లో నార్మల్ నెగిటివ్ అని వచ్చేసిందండి. తర్వాత టాబ్లెట్స్ రాసిండు. ఆ టాబ్లెట్స్ తీసుకొని దాదాపు ఒంటి ఒకటిన్నర టైంలో మేము ఇంటికి వెళ్ళిపోయినాం. మా ఫ్రెండు టాబ్లెట్స్ వేసుకు అన్నం తిని టాబ్లెట్స్ వేసుకున్న తర్వాత దాదాపు ఒక అరగంటకు నాకు మళ్ళీ ఫోన్ చేసి, అన్న టాబ్లెట్స్ వేసుకున్నాను, నాకు ఎంత ఎట్టెట్నో అవుతుందన్న, ఈ టాబ్లెట్ ఎక్స్పైర్ అయిపోయినాయి, డేట్ అయిపోయింది, ఎనిమిదో నెల ఉన్నది, ఎనిమిదో నెల టాబ్లెట్లు తొమ్మిదో నెలలో ఇచ్చిందని అంటే సరే అన్న అని చెప్పేసి నేను వచ్చి మళ్ళీ తిరిగి తిరిగి అదే వర్ధన్నపేట గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొని వచ్చి డాక్టర్లను ప్రశ్నించగా దీనిపైన తగిన చర్య తీసుకుందాం అని చెప్పేసి అని అన్నారు. కానీ ఇప్పటిదాకా దాదాపుగా ఏం చర్య తీసుకోలేదు.